కదా అందరికి నిద్ర.
చెప్పు, మూడు సార్లు అనిపి అందరు నిద్రపోదురు.
చిన్నోళ్ళు అయితే కొంచెం గట్టిగా చెప్పండి.
జర మూడు సార్లు అనిపి వాళ్ళందరికీ నిద్రొస్తుంది.
ఎంబడెంబడి అనిపించద్దు, మీకు తెలియదు ఎప్పుడు అనిపించాలి నాకు తెలుసు.
అమ్మమ్మ అడవి ఆ కథ అందుకుంటది చక్కర.
మళ్ళీ అక్షంతలు కొబ్బరికాయ పట్టుకోండి.
నువ్వు సప్పుడే ఊకే గంట కొట్టుకుంటే.
కొట్టమంటే కొడతా, ఇట్లా భజన చేయమన్నా చేస్తా.
వద్దు.
ఏ శ్వేత ఏడుస్తానట్టున్నాడు వాడు.
అతః సత్యనారాయణ స్వామినే నమః. చతురాధ్యాయ ప్రారంభః.
చూసిరా ఒకసారి.
బోలో సత్యనారాయణ స్వామి మహారాజ్ కి, బోలో సత్యనారాయణ స్వామి మహారాజ్ కి.
జై. జై.
చూడు చూడు పో.
అతః చతురాధ్యాయ ప్రారంభః. నాలుగోది. పిదప ఆ మామల్లులు ఇద్దరు కూడా త్రోవలో కనబడుతున్న తీర్థయాత్రలన్నీ సేవించుకుని కనబడుతున్న బ్రాహ్మణులందరికీ కూడా అనేక దానములు చేయుచు తమ నగరం పోవుటకే బయలుదేరిరి. వారు సముద్రమున ఆ విధంగా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత సత్యనారాయణ స్వామియే వీరిద్దరిని పరీక్షించాలని ఏకంగా ఒక సన్యాసి రూపం పొందినవాడై ఆ బీద వైశ్యుల వాడికి వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవ ఎందుకురా ఇంత పెద్దగా ఉన్నది? మీ పడవలో ఏమి సామాన్లు ఉన్నాయిరా అని అడిగిన వాడాయను. ఆ మాటలు విని ఆ వైశ్యులిద్దరూ ధనగర్వముతో ఉన్నవారు కావున పర్యాసముగా నవ్వుచు, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందుకయ్యా ధనమును సంహరించుటకు ఆలోచించుంటివా? అయితే విను, పడవలో ఆకులు అలములు తప్ప మరి ఏమీ లేవయ్యా అని చెప్పిరి. ఆ సన్యాసి అది విని అట్లే యుగాక అని చెప్పెను. ఆ విధంగా చెప్పి ఆ సన్యాసి అక్కడి నుండి వెడిలిపోయి కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక చెట్టు కింద కూర్చుండెను. పిదప వైశ్యుడు నిత్యకృత్యము నెరవేర్చుకుని పడవలోకి ఎక్కి చూసి తెల్లబోయెను. బరువు తగ్గి పడవ మొత్తం పైకి తేలుతుండెను. ఆ వైశ్యుడు తమ పడవలో ధనముతో ఉన్న ఒక సంచుల బదులు ఆకులు అలములు ఉండుట చూసి మూర్చిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించసాగెను. అప్పుడు అల్లుడు మామను చూసి, ఏడ్చుట వలన ప్రయోజనము ఏమి ఉన్నది మామ? మనము ఆ సన్యాసికి అబద్ధము చెప్పినాము కాబట్టి ఆ సన్యాసి మనల్ని శపించెను కనుక మనకు ఇట్లయినది మామ. ఇక ఏమి చేసినా కూడా ఆ సన్యాసియే చేయవలాలి కనుక ఆయనకు ప్రార్థించడం చాలా మంచిది మామ. అలా చేసినతో మన ధనము మొత్తం మనకు లభిస్తుంది అని చెప్పినవాడాయను. ఆ వైశ్యుడు అల్లుడి మాటలు విని పరుగు పరుగున సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారము చేసి, ఓ మహాత్మా, అజ్ఞానుడను అవివేకినై మీతో పర్యాసముగా మాట్లాడితిని, నా అపరాధము క్షమించండి, నన్ను రక్షించండి అని అనేక విధంగా ప్రార్థించెను. అప్పుడు ఆ సన్యాసి వైశ్యుణ్ణి చూసి, పోయి నా వ్రతము సత్యనారాయణ వ్రతమును చేస్తానని చెప్పినావు కదరా, ప్రతిజ్ఞ కూడా చేసినావు కదరా, ఎందుకోసం వ్రతము చేస్తలేవురా, అందువలనే నీకు ఇలాంటి బాధలు కలుగుతున్నారా అని చెప్పిన వాడాయను. ఆ వైశ్యుడు ఆ సన్యాసి మాటలు విని, ఓ ప్రభు, ఈ లోకమంతయు మీ మాయవల నుండి ఉన్నది, బ్రహ్మాది దేవతలు కూడా మిమ్మల్ని గ్రహింపజాలరు, ఇక నేనెంత వాడను స్వామి, నాపై కరుణ చూపండి, నా ధనము మొత్తం నాకు లభించినట్లు చేసి నన్ను రక్షించండి అని అనేక విధంగా ప్రార్థించను. సాష్టాంగ నమస్కారం కూడా చేసెను. అందులకు స్వామి సత్యనారాయణ స్వామి వల్ల సంతోషించి స్వామి మరలా ఆ పడవలో వర్తకుని ధనమంతా ఉండునట్లు వరమిచ్చి అంతర్ధానమాయను. తర్వాత ఆ వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతయు యథా ప్రకారం ఎక్కడెక్కడే ఉండెను. ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తన ధనము లభించినందుకు చాలా సంతోషించి మళ్ళీ వాళ్ళ నగరానికి పోవడకు బయలుదేరిపోయెను. ఆ తర్వాత కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ అల్లుడు ఆ వైశ్యుడు ఆ అల్లుడుని చూసి ఈ విధంగా అంటున్నాడు, అల్లుడా, ఆ కనబడుతున్న ఊరే మన రత్నసానపురము, మనిద్దరం కూడా మన ఊరికి వచ్చినాము, కాబట్టి మన రాక భార్య పుత్రికకు తెలిపరమ్మని ఒక దూతను పంపెను. ఆ దూత వెంటనే నగరముకు పోయి లీలావతిని చూసి, అమ్మా, మీరు ఏం పూజ చేసినారో కానీ మీ భర్త మీ అల్లుడు వచ్చినారమ్మా, పడవ ఇప్పుడే చేరినది అని చెప్పిన వాడాయను. ఆ లీలావతి ఆ దూత మాటలు విన్నది. చాలా ఆనందించి, అమ్మాయి, ఇంకెంతసేపు సత్యనారాయణ వ్రతము చేస్తావమ్మా, త్వరగా ముగించుకొనిరా, నేను పడవ దగ్గరికి పోచున్నాను అని తన కుమార్తెను తొందర చేసి బయలుదేరి వెళ్ళెను. అంత్య కుమార్తె పూజ పూర్తిగానే చేసినది కానీ వాళ్ళ భర్త వచ్చిన తొందరలో ప్రసాదం పుచ్చుకొనడం మర్చిపోయినది. అందువలన సత్యనారాయణ స్వామికి చాలా కోపం వచ్చి ధనమును అల్లునితో సహితముగా రేవులోనున్న పడవను మొత్తం ముంచివేసిన వాడాయను. తిరవందన వారందరూ చూసి ఆశ్చర్యపోయిరి. వైశ్యుని భార్యయు కుమార్తెయు మిగుల దుఃఖించుచుండిరి. వారందరూ అట్లా దుఃఖించుచుండగా తల్లి తన కుమార్తెను చూసి విలపించుచు, అల్లుడా, నేను చూస్తుండగానే పడవతో కూడా మునిగిపోయితివి కదా, ఇది ఎంతయు సత్యనారాయణ స్వామి మహత్యమే అని తలుచుకొని కుమార్తెను కౌగిలించుకొని విలపించసాగెను. కళావతి తన భర్త చనిపోవుట చూసి అతని పాదుకలను గైకొని వాటితో సహగనము చేయుటకు సిద్ధపడెను. ఆ వైశ్యుడు అది చూసి దుఃఖించుచు, ఇదే అంతయు సత్యనారాయణ స్వామి మహత్యమే గాని వేరేది కాదని నిశ్చయించుకొని ఇక నా శక్తానుసారము స్వామివారి వ్రతము చేసుకుంటాను అని నిశ్చయించుకొని అందరినీ పిలిచి తన అభిప్రాయాలను చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనెను. అంతే సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యునిపై కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె పూజ పూర్తిగానే చేసినది కానీ అలా భర్త వచ్చిన తొందరలో ఉండి ప్రసాదమును భుక్షింపకుండానే భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదం తీసుకొని వచ్చినచో అంతయు శుభముగా ఉండును అని చెప్పెను. ఆ విధంగా ఆకాశం నుండి వినబడిన మాటలు విని కళావతి వెంటనే పరుగు పరుగున ఇంటికి పోయి స్వామి ప్రసాదం స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరముకు వచ్చేసరికి తన భర్త పడవతో కూడా పైకి తేలుతుండెను. అది చూసి అందరూ చాలా ఆనందించిరి. అప్పుడు ఆ కళావతి తండ్రి, ఇంకా ఎందుకోసం ఆలస్యం చేస్తున్నావు, ఇంటికి పోదాము రమ్ము అనను. అప్పుడు ఆ వైశ్యుడు, మన బంధువులందరూ ఇక్కడే ఉన్నారు కదమ్మా, మనం ఇక్కడే సత్యనారాయణ వ్రతము ఆచరిద్దాము, పిమ్మట సుఖముగా ఇల్లు చేరుకుందామని చెప్పి అక్కడే వ్రతమును ఆచరించి పిమ్మట సుఖముగా ఇల్లు చేరుకునను. తర్వాత ఆ వైశ్యుడు ఎన్ని రోజులైతే బ్రతికి ఉంటాడో అన్ని రోజులు పౌర్ణమి తిథి యందు గాని ఆ ఏకాదశి నాడు గాని ఆ సత్యనారాయణ స్వామి వ్రతమును చేయుచు జీవితకాలమంత వరకు సకల సుఖములు అనుభవించి అంత్యమున స్వర్గలోక ప్రాప్తిని పొందినవాడాయను. అతః చతురాధ్యాయ సమాప్తః. బలో సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ బలో సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ.
జై. జై.
కొబ్బరికాయ.
ఇటు కొట్టురా.